ओम शांति, ओम शांति, ओम शांति।
ఓం శాంతి.
सारे विश्व के ब्राह्मण परिवार,
బ్రాహ్మణ పరివారంకు, మధుబన్ నివాసీలకు, సేవా కేంద్రాలలోని అక్కయ్యలకు, అన్నయ్యలకు, సీనియర్ అక్కయ్యలకు, అన్నయ్యలకు
मधुबन निवासी, सभी सेवा केंद्र, हमारे सभी वरिष्ठ भाई बहन के प्रति भाई को बाबा की याद प्यार स्वीकार हो।
అందరికీ బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు. వర్తమాన సమయంలో మనం ఎటువంటి పురుషార్థం చేయాలి?
वर्तमान समय पर हमारा क्या पुरुषार्थ रहे, क्या हमें अटेंशन रखनी है?
స్వయంపై ఎటువంటి శ్రద్ధ చూపించాల్సినటువంటి అవసరం ఉంది?
सबसे पहले तो समय पर हो रहा है
మొట్టమొదట స్వయంపై ఎంతో శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది.
और हमारी कला ही रहना चाहिए,
సమయం చాలా తీవ్రంగా పరివర్తన జరుగుతుంది.
लेकिन बाहर का वातावरण
మనం ప్రపంచంలో కూడా ఎన్నో మార్పులు చేర్పులని గమనిస్తున్నాము.
हर तरफ जब से ये भारत पाक और पाकिस्तान का संघर्ष हो रहा है, उसके कारण कईयों को कई प्रकार की टेंशन, न केवल टेंशन लेकिन
ప్రపంచంలో ఎన్ని మార్పులను చూస్తున్నా మన మానసిక స్థితి, స్వపురుషార్థం మాత్రం ఎప్పుడూ ఏకే కలలోనే ఉండాలి.
सुना सभी जगह ब्लैकआउट हो रहा है या
భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరుగుతుంది.
थोड़े बहुत डर है।
దీని కారణంగా చాలామందికి రకరకాల టెన్షన్స్ మనసులో కలుగుతున్నాయి.
ऐसे समय पर हमें पता है कि हमारी जो जमा की हुई सर्वशक्ति हैं वही काम आती हैं।
కేవలం టెన్షనే కాదు, బ్లాకౌట్ చేస్తున్నారు.
तो अपनी स्थिति को अचल और रखने के लिए
ఈ వర్తమాన సమయంలో మనం ఇంతకాలం ఏ పురుషార్థమైతే చేసి జమ చేసుకున్నామో ఆ సర్వశక్తులే ఉపయోగపడతాయి.
ये बहुत ज़रूरी है कि हम जैसी परिस्थिति है उस समय उस शक्ति का प्रयोग कर
తమ స్థితిని స్థిరంగా, నిర్భయంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉన్నది.
अपनी स्थिति को स्थिर रखें। और बाबा तो केवल एक ही हमको
ఏ సమయంలో ఏ శక్తిని ఉపయోగించాల్సిన అవసరం ఉందో ఆ సమయంలో ఆ శక్తిని ఉపయోగించండి.
समस्या का समाधान देते हैं, वो है बाबा की योग, योग बल। तो वर्तमान समय पर जो चेंजेस आ रही हैं, परिस्थितियां,
కేవలం ఒక్క బాబా మాత్రమే సమస్యలకు సమాధానం తెలియచేస్తుంటారు.
उस समय में अपने को
సమస్యలకు సమాధానం లభించేది కేవలం యోగ బలంతోనే.
किसी बात की चिंता नहीं, डर नहीं, और हर एक का व्यक्तिगत अपने पुरुषार्थ पर अटेंशन दे,
వర్తమాన సమయంలో పరిస్థితులలో ఏ మార్పులైతే కనిపిస్తున్నాయో వాటిని చూసినా కూడా మనకు ఏ విధమైన భయం లేదు, చింత లేదు.
क्योंकि हर एक का पार्ट अपना है, हर एक के स्वभाव संस्कार अपने हैं, लेकिन जितना मैं स्वयं पर अटेंशन दूंगी,
ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా తమ పురుషార్థం పైన పూర్తి శ్రద్ధను చూపించండి.
एक तो दिन में तीन बातें होती हैं, एक होता है पुरुषार्थ, दूसरा होता है कारोबार और तीसरी होती है सेवा।
ప్రతి ఒక్కరూ తమ పాత్రను ఇస్తున్నారు. ఒక్కొక్కరివి ఒక్కో విధమైన స్వభావ సంస్కారాలు.
तो हमको संतुलन बनाए रखना है।
అందరి పాత్ర, అందరి స్వభావ సంస్కారాలు ఒకే మాదిరిగా ఉండవు.
कारोबार का भी बहुत विस्तार है, फिर सेवा का भी बहुत विस्तार है, परंतु उन दोनों में सफलता पाने के लिए बहुत ज़रूरी है स्वयं का पुरुषार्थ।
రోజు మొత్తంలో మన ద్వారా జరిగేటటువంటి విషయాలు మూడు. ఒకటి కార్యవ్యవహారాలు,
जितना जितना हम अपने अमृत वेले से लेकर रात्रि तक
సేవ, పురుషార్థము.
ఉదయం లేచినప్పటి నుండి ఎన్నో కార్యాలు చేయాల్సి ఉంటుంది.
जब जब ट्रैफिक कंट्रोल हो, सवेरे का योग, शाम का योग,
సేవ కూడా చాలా ఉంది చేయాల్సింది.
अपने सभी सेवा केंद्रों पर, सभी स्थानों पर
అయితే ఈ రెండు మన వల్ల ఎప్పుడు సాధ్యపడతాయి అంటే
नियमित रूप से ये सब चले।
పురుషార్థం బాగా ఉన్నప్పుడు.
आज के वातावरण अनुसार तो जितना हो सके साइलेंस की शक्ति और योग बल जितना हो सके जो ज़रूरी है वो कारोबार करो।
మొట్టమొదట స్వపురుషార్థం పైన పూర్తి అటెన్షన్ చూపించండి. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి వరకు బాబా మన చర్యని ఇచ్చారు. అమృతవేళ యోగము, సంధ్యా సమయంలో యోగము, రోజు మొత్తంలో ఏ ఏ సమయాలలో ట్రాఫిక్ కంట్రోల్ యోగం చేయాలో బాబా సమయాన్ని తెలియచేశారు.
मनसा सेवा की बहुत ज़रूरत है, अपने लिए भी ज़रूरत है। किसी भी बात में निराश नहीं होना, परेशान नहीं होना, अपने सम्मान में रहो।
వీటి మీద చాలా అటెన్షన్ ఉండాలి.
और बाबा ने जो बाबा के महावाक्य है,
ప్రతి ఒక్కరూ తమ తమ స్థానాలలో ఇవి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
अपनी चढ़ती कला, सर्व का भला, वो करते रहो, अपनी चढ़ती कला।
వర్తమాన సమయం అనుసారంగా ఎంత సాధ్యమంత శాంతి శక్తిని, యోగ బలాన్ని జమ చేసుకోండి.
हमको किसी पर आधारित नहीं रहना, कोई भी। हाँ, एक दूसरे से प्रेरणा जरूर लेनी है, पर आधारित नहीं रहना है।
ఏ కార్యాలు చేయాల్సిన అవసరం ఉందో అవే కార్యాలు చేయండి.
तो सभी ने सबको इशारा तो मिला ही होगा
మనసా సేవ చేయాల్సినటువంటి అవసరం చాలా చాలా ఉంది.
कि थोड़ा सा साधन रखना भी ज़रूरी है।
ఏ విషయంలో అశాంతి చెందద్దు, నిరాశ చెందద్దు.
नियमित की चीज़ें हैं, भोजन की, पानी की व्यवस्था, ये भी अच्छी तरह होनी चाहिए।
తమ స్వమానంలో తాము ఉండండి. ఎవరో నిందించారు, హేళన చేశారు అని మీ సంతోషాన్ని మీరు కోల్పోవద్దు.
परंतु अड्डा में लिखित रखता है तो विचारों को भी समेटे,
స్వయం పరమాత్ముని మహావాక్యం, మనం ఎక్కే కలలోకి వెళ్తున్నాము అంటే అందరికీ ఎంతో శుభం జరుగుతుంది.
संबंध व्यवहारों को भी समेटे, अपनी धन संपत्ति दौलत सबको समेटे। जो बाबा कहते हैं ना, ऐसे ना हो कि विनाश की तरफ
మనం ఎవరిపైనా ఆధారపడేది లేదు.
कुछ भी
ఒకరు మరొకరిని చూసి ప్రేరణ పొందండి, కానీ ఒకరు మరొకరిపైన ఆధారపడద్దు.
चला जाए। जो हमें ज़रूरी है वो तो ज़रूरी है,
అందరికీ సైగ లభించింది కదా.
और हम खत्म करते जाते हैं।
తినటానికి నిత్య అవసరాలు, ఆ సామాన్లను కూడా కొంచెం స్టాక్ ఉంచుకోండి.
आजकल आलस्य तो नहीं होगा, फिर भी आलस्य भी ना हो। कई बार बुद्धि का आलस्य होता है, मन का आलस्य होता है,
కానీ మనస్సులో అయితే ఒకటే ఆలోచన ఉండాలి, మన ఆలోచనలని ఇముడ్చుకోవాలి,
वह अलबेलापन चाहिए। जब अलबेले हो जाते हैं तो विघ्न आ जाता है।
ఆలోచనల ప్రవాహాన్ని అదుపులోకి తెచ్చుకోవాలి.
तो विघ्न बाहर से तो आएंगे, पर वो टच नहीं आएगा।
సంబంధ సంస్కారాలను, ధనాన్ని అన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి.
कोई भी बात होती है, जब चित्त पर लग जाती है, दिमाग दिल पर लग जाता है, तो उसमें दिल पर चलता रहता है, चलता रहता है, उसमें समय व्यर्थ जाता है, संकल्प व्यर्थ जाते हैं, थॉट्स व्यर्थ जाते हैं, तीनों एनर्जीज चली जाती हैं।
సంబంధ సంపర్కంలోకి వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అప్పుడప్పుడు మనస్సు, బుద్ధి నిర్లక్ష్యం, సోమరితనంలోకి వచ్చేస్తుంది.
మనలోకి నిర్లక్ష్యం, సోమరితనం వచ్చేసింది అంటే
और आजकल तो एक एक श्वास, एक एक संकल्प और एक एक क्षण
ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
हमें आगे बढ़ने के लिए, उन्नति करने के लिए,
ఏదైనా ఒక విషయం జరిగింది, అది మనస్సుకి హత్తుకుంది, హృదయానికి హత్తుకుంది అంటే ఇంకా రకరకాల ఆలోచనలనేవి నడుస్తుంటాయి.
कोई भी हमें पीछे खींच न सके, रोक न सके, चाहे वो हमारे संकल्प है, चाहे दूसरों की तरफ से कोई वाइब्रेशन है या बोल है,
దాని కారణంగా సమయం, ఆలోచనలు, శ్వాస అన్నీ కూడా వ్యర్థమైపోతాయి.
किसी बात को न देखने को बस यही संकल्प रखो कि मुझे तो उन्नति करनी है, आगे बढ़ना है।
ఎవరూ కూడా మనల్ని వెనక్కి లాగకూడదు. మన సమయం, సంకల్పాలు, శ్వాస చూసి ఖర్చు పెట్టాలి.
परिस्थितियाँ, कर्मों का हिसाब किताब, बाहर का वातावरण बुद्धि को कई तरफ खींचेगा,
వీటిని పొదుపు చేయండి. ఎదుటివారి నుండి వచ్చే వైబ్రేషన్స్ లేక మాటలు ఏవి కూడా మన పురుషార్థాన్ని ఆపకూడదు.
लेकिन हम एक बाबा के साथ बुद्धि योग रहे और बाबा ही हमें डायरेक्शन देते हैं, गाइड करते हैं।
మనస్సులో ఒకటే దృఢ సంకల్పం, నన్ను నేను ఉన్నతి కళలోకి తీసుకువెళ్ళాలి, నేను పురుషార్థంలో ముందుకు వెళ్తుండాలి.
सबसे मिलनसार भी रहना है। और इस वर्ष का टॉपिक है एकता और विश्वास।
పరిస్థితులనండి, లేక బాహ్య ప్రపంచ వాతావరణం అనండి, లెక్క ఖాతా అనండి, ఏదైనా సరే మన బుద్ధిని లాగుతుంటాయి.
तो उस टॉपिक पर ही आपस में मिलनसार रहे। संगठन का भी बहुत बड़ा बल है।
ఒక్క బాబాతోనే బుద్ధి సంబంధం జోడించండి.
विश्वास रखें पर ध्यान रखें, मैं धोखे में आना नहीं और किसी को धोखा देना
బాబా నుండి వచ్చే డైరెక్షన్స్ని పొందండి. వారే మనల్ని గైడ్ చేసేవారు. అందరితో కలసిమెలసి ఉండండి.
नहीं। बाबा कहते हैं मनुष्य लो भी नहीं, मनुष्य दो भी नहीं।
ఈ సంవత్సరం టాపిక్ కూడా ఇదే ఉంది కదా, ఏకత మరియు విశ్వాసము.
तो इस वर्ष में पवित्रता पर चलना है। पवित्रता की दृढ़ता, पवित्रता की शक्ति
సంఘటనలో చాలా బలం ఉంటుంది. ఒకరికి మరొకరి పట్ల విశ్వాసం ఉండాలి, కానీ మోసపోవద్దు.
अपने जीवन का एक वरदान है।
నేను మోసపోయేది లేదు, వేరే వారిని మోసపరిచేది లేదు.
अटेंशन देकर के अपना हर
బాబా మనకు ఎప్పుడూ చెప్తుంటారు, దుఃఖాన్ని ఇవ్వద్దు, దుఃఖాన్ని తీసుకోవద్దు.
हर बोल, हर कर्म पवित्रता के आधार पर कोई प्रकार का बंधन न खींचे,
పవిత్రతలో ఉన్నటువంటి ఆ దృఢత్వం, శక్తి మన జీవితానికి లభించిన వరదానము.
क्योंकि जीवन मुक्ति में जाना है।
ప్రతి ఒక్కరూ తమపై తాము అటెన్షన్ చూపిస్తూ ప్రతి మాట, సంకల్పము, కర్మ అన్నిటిపై చాలా స్పష్టత ఉండాలి, పవిత్రత ఉండాలి.
जब विनाश सामने दिखाई देता है तो हमें तो सतयुग सामने दिखाई दे देता है, फिर भी विनाश तो होगा, फिर सतयुग आएगा। तो ऐसे अपने अंदर से जो भी हमारा संस्कार है, स्वभाव है,
ఏ విధమైన బంధనాలు మనస్సుని లాగకూడదు.
ये समय बाबा ने बोला है कि अनादि आदि स्वभाव संस्कार,
మనందరి లక్ష్యం ఒకటే, జీవన్ముక్తిలోకి వెళ్ళాలి. వినాశనం ఎదురుగా కనిపిస్తుంది.
पवित्रता आपका अनादि आदि स्वरूप है,
ప్రపంచంలో వారికి వినాశనం ఎదురుగా కనిపిస్తుంది, కానీ మనకు మాత్రం సత్యయుగం స్పష్టంగా కనిపించాలి.
इतना नेचुरल पवित्रता हो, शुद्ध हो, स्पष्ट हो। इन सब बातों को ध्यान देते हुए संगठित रूप से एक से हम सभी बाबा का ईश्वरी परिवार, ब्राह्मण विजन, ये लक्ष्य रखते हुए कदम हमें आगे ही बढ़ाना है और एक संतुलित योगी जीवन
వినాశనమైతే జరిగేదే ఉంది, సత్యయుగ స్థాపన జరుగుతుంది. మన ఆది అనాది సంస్కారాలు, పవిత్రత ఇప్పుడు మన సంస్కారాలలో అది స్పష్టంగా కనిపించాలి. పవిత్రత న్యాచురల్గా స్పష్టంగా ఉండాలి.
మనమందరం ఒకరికొకరం కలిసిమెలిసి ఉంటూ బ్రాహ్మణ పరివారం, ఈశ్వరీయ కులభూషణులం, ప్రతి అడుగు ముందుకు వెళ్తుండాలి.
मैंने जब देखो कारोबार, मैंने जब देखो सेवा भी जरूरी और पुरुषार्थ भी उतना ही होना बहुत बहुत ज़रूरत है।
ఆగిపోయేది లేదు, వెనక్కి తిరిగి చూసేది లేదు. సేవ అవసరమే, స్వపురుషార్థము అవసరమే.
यही आप सभी के प्रति शुभ भावना, शुभकामना है।
ఒకటుండి మరొకటి లేకపోయినా కుదరదు.
और हम सभी बाबा की और पवित्रता की छत्र छाया में रहकर
కావున సేవ మరియు స్వపురుషార్థం రెండింటిలో కూడా బ్యాలెన్స్గా ఉండాలి.
सदा सेफ और सेफ रहेंगे।
ఇదే మీ అందరి పట్ల నాకున్నటువంటి శుభ భావన, శుభకామన.
इस तरह सभी बाबा की याद में हम फिर समाप्त करेंगे।
మనమందరం బాబా మరియు పవిత్రత యొక్క ఛత్రఛాయలో ఉంటూ సురక్షితంగా ఉందాము.
ओम शांति,
ఇప్పటి వరకు బాబా ఛత్రఛాయలోనే ఉన్నారు, ఇక ముందు కూడా అలాగే ఉండాలి. ఓం శాంతి.
ओम शांति, ओम शांति।